ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దినవృత్తాంతములు మొదటి గ్రంథము యొక్క వివరణ. సమూయేలు రెండవ గ్రంథము మొదలుకొని రాజుల రెండవ గ్రంథము వరకు చెప్పబడిన యూదా చరిత్ర యొక్క పలు కోణముల మరులిఖితమై ఉన్నది. అయినను ఇది మరొకసారి చెప్పుట కాదు. ఇశ్రాయేలు చరిత్రకు దేవుడు ఇచ్చిన ఒక వివరణ అని దీనిని చెప్పవచ్చు. రెండవ సమూయేలు, మొదటి రెండవ రాజులు ఇశ్రాయేలుల సంపూర్ణ రాజకీయ చరిత్రగా కనబడుచుండగా, దావీదు నుండి ప్రారంభమైన యూదారాజ కుటుంబమును మాత్రము ఒక మత చరిత్రగా దినవృత్తాంతముల పుస్తకములు రాయబడినవి. సమూయేలు, రాజులు అనే పుస్తకముల వలె ఈ పుస్తకములు కూడా హెబ్రీ భాషలో ఒకే పుస్తకముగా రాయబడినను గ్రీకు సెప్టోజెంటు తర్జుమాలో రెండుగా విభజించబడినవి. దీని మొదటి పుస్తకములో దావీదు జీవిత చరిత్రను, రెండవ పుస్తకములో దావీదు నుండి ప్రారంభమైన యూదా రాజ కుటుంబ చరిత్ర వరకు కనబడుచున్నది. దావీదు వంశావళి వివరణలో మొదటి పుస్తకము ప్రారంభమగుచున్నది. ఆయన యొక్క న్యాయ పరిపాలన ఆత్మీయ శ్రేష్టతను ప్రత్యక్షపరచి అది ముగియుచున్నది. దినవృత్తాంతముల గ్రంథము హెబ్రీ గ్రంథములో చివరి పుస్తకములైనందున 1 నుండి 9 అధ్యాయములలో కనిపించే విశేష వంశావళి యొక్క వివరణ క్రొత్త నిబంధన యొక్క మొదటి పుస్తకములో కనిపిస్తున్నది. యేసుక్రీస్తు యొక్క వంశావళికి ప్రారంభమని చెప్పవచ్చును. దినవృత్తాంతముల పుస్తకము హెబ్రీ భాష శీర్షికమైన డిబారెహాయామిన్ అను మాటకు అనుదిన కార్యక్రమములు అని అర్థము. ఇది గ్రాహ్యమగునట్లుగా తెలుగులో తీసుకొనబడిన మాటే ఈ దినవృత్తాంతములు. ఉద్దేశము దేవుని ప్రజలను ఐక్యపరచడము. దావీదు వంశావళిని రాయుట సమాజములోను వ్యక్తిగత జీవితములోను నిజమైన ఆరాధనకు ప్రథమ స్థానం ఇవ్వబడవలెనని చెప్పుట. గ్రంథకర్త ఎజ్రా, యూదా పారంపర్య నమ్మికను బట్టి. రాసిన కాలము క్రీస్తు పూర్వము 430, క్రీస్తు పూర్వము 1000 సంవత్సరముల నుండి 960 సంవత్సర కాలములో జరిగిన సంఘటనలు రాయబడినవి. నేపథ్యము రెండవ సమూయేలు వివరణగా ఈ పుస్తకమును చెప్పవచ్చును. యూదా మరియు ఇశ్రాయేలు మత చరిత్రకు దీనిలో ప్రాముఖ్యత ఇవ్వబడినది. చెర తరువాత ఒక మత గురువు యాజకుని నేతృత్వములో ఈ పుస్తకము రాయబడినది. ముఖ్య వచనము 14వ అధ్యాయము 2వ వచనము. ముఖ్యమైన వ్యక్తులు దావీదు, సొలొమోను. ముఖ్య స్థలములు హెబ్రోను, యెరూషలేము. గ్రంథ విభజన బబులోను చెర నుండి తిరిగి వచ్చు వరకు ఇశ్రాయేలు గురించి మొత్తం చరిత్రకు ఇంకొక ప్రతిబింబముగా ఉన్నది. ఇశ్రాయేలులో తిరిగి వచ్చిన శేషదైవ ప్రజలకు వారి యొక్క పాతకాలపు జీవితమును గురించిన ఒక ఆత్మీయ దృష్టిని ఇచ్చుటకు ఈ పుస్తకము రాయబడినది. ఈ మొదటి పుస్తకము అంతయు సమూయేలు రెండవ పుస్తకము వలె దావీదు జీవిత చరిత్రను వివరించుటకు ఉపయోగపడుచున్నది. ఈ క్రింది విధముగా రెండు ముఖ్య భాగములను ఈ పుస్తకములో చూడవచ్చును. మొదటిది అధ్యాయము 1 నుండి 9 వరకు దావీదు వంశావళి పట్టిక. ఈ భాగములో దావీదు మరియు ఇశ్రాయేలీయుల పూర్వీకుల పారంపర్య ప్రారంభము నుండి ఇవ్వబడినది. పుస్తకము పూర్తిగా యూదా రాజ్య చరిత్రతో నిండిన యూదా, బెన్యామీను అను గోత్రములకే ముఖ్యత్వము ఇచ్చి ఈ పూర్వీకుల పట్టిక ఉద్భవించబడినది. ఈ పుస్తకములో యాజక ప్రాథమిక దృష్ట్యా లేవీ గోత్రమునకు ఉన్నతమైన స్థానము ఇవ్వబడినది. 2 అధ్యాయము 10 నుండి 29 అధ్యాయముల వరకు దావీదు జీవిత ముఖ్య సంఘటనలు వివరించు ఈ భాగములో సౌలుకు భయపడి ఆయన చేసిన అజ్ఞాత జీవితం, హెబ్రోనులో 7 సంవత్సరములు యూదా గోత్రమును మట్టుకు ఏలినది అనునవి విడువబడినవి. అదే విధముగా బత్షెబతో దావీదు పడిపోయిన సంఘటనను ఈ గ్రంథకర్త వదిలివేసెను. దేవుని క్షమాపణ, ప్రేమ, ఆశీర్వాద మహిమ అను వాటికి ముఖ్యత్వము ఇచ్చి చెర నుండి వచ్చిన దేవుని ప్రజలను విశ్వాసములోను లోబడుటలోను దేవుని భయములోను దృఢపరచి స్థిరపరచవలనన్న ఉద్దేశముతో వదలవలసిన భాగములను వదిలిపెట్టి చేర్చవలసిన భాగములను చేర్చి పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి ఈ గ్రంథకర్త ఈ గ్రంథమును రాశాడు. దేవుడు దావీదుకు దేవాలయము కట్టు అనుమతిని ఇవ్వకపోయినప్పటికీ కట్టుడు పని నిమిత్తము సకల సిద్ధపాటులను ఆయన చేయగలిగెను. దావీదు యొక్క బహిరంగమైన స్తోత్రముతో, సొలొమోను సింహాసనాసీనుడయ్యే దృశ్యముతో ఈ పుస్తకము ముగింపగుచున్నది. కొన్ని క్లుప్త వివరములు. పరిశుద్ధ గ్రంథములో దినవృత్తాంతములు మొదటి గ్రంథము 13వ పుస్తకము, అధ్యాయములు 29, వచనములు 942, చరిత్రకు సంబంధించిన వచనములు 927, నెరవేరిన ప్రవచనములు 81, నెరవేరనివి 71, హెచ్చరికలు 30, ఆజ్ఞలు 53, ప్రశ్నలు 19, వాగ్దానములు 9, దేవుని సందేశములు 8. May God bless you. దేవుడు మిమ్మును ఆశీర్వాదించునుగాక.